హలో అండి, welcome to my channel. చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయిపోయేది ఉప్మానండి. ఈ ఉప్మాలో ఒకసారి ఇలా టమాటా బాత్ని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, హ్యాపీగా తినేయవచ్చు అనమాట, ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇక వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం అయితే స్టవ్ పై ఒక కడాయిని పెట్టి కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఒక వన్ టీ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తాను అనమాట. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి టూ టేబుల్ స్పూన్ వరకు అయ్యేవండి చక్కగా. కొందరు పోపు దినుసులు అన్నీ మిక్స్ చేసి రెడీ చేసుకుంటారు. నేనైతే అలా అలా డబ్బాలు పెడుతూ ఉంటాను కాబట్టి నాకు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఏం వేయాలంటే అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇలా శనగపప్పు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత పది వరకు ఒక జీడిపప్పులు కూడా వేసేసుకొని జీడిపప్పులు మంచి రంగు వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాతనే ఒక కప్పు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా వేగిపోవాలండి, పచ్చివాసన రాకూడదు. మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించేసుకుంటేనే ఈ ఉప్మాకు అనేది మంచి రుచి అనమాట. ఇలా మంచిగా వేయించేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు కూడా మీడియంగా కట్ చేసుకొని బాగా వేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేయలోనే కారాన్ని బట్టి ఉప్మా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కారం ఉన్న మిరపకాయలు అయితే ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకోండి. నేనైతే ఫైవ్ వేసాను. తర్వాత దీనిలో ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసుకోండి. ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలు అనేవి మంచి రంగు మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకుండా అల్లమే చిన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లో అయితే ఒక వన్ టీ స్పూన్ వరకు తొందరగా ఆనియన్స్ వేగడం కోసం వేసేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో టమాటా బాత్ కదండి, టమాటాలు లేకుండా ఎలా ఉంటుంది? ఆ టమాటాలు అనేవి చిన్నగా టమాటాలు కట్ చేసుకొని ఒక కప్పులో వేసేసుకొని రెడీ చేసుకొని వేసేసుకోండి. ఈ టమాటాలు అనేవి మంచి ఎర్రగా ఉన్నాయండి, అందుగురించి నా tomato bath అనేది చక్కగా కలర్ఫుల్గా వచ్చింది. మా నార్మల్ కలర్లో ఉన్నప్పుడు నార్మల్గానే ఉంటుంది. ఈ టమాటాలు అనేవి మిక్స్ చేసుకొని చక్కగా మూత పెట్టుకొని మెత్తగా మగ్గేంత వరకు మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఫ్రై చేసేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే పచ్చివాసన లేకుండా అంత బాగుంటుంది. దీంట్లో నేనైతే ముందుగా వేయకుండా అల్లం వెల్లుల్లి అల్లంని మర్చిపోయి ఈ స్టేజ్లో వేస్తున్నానండి. అల్లాన్ని చిన్నగా తురుముకొని వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేసి అల్లాన్ని మాత్రమే వేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని మంచిగా ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ టమాటా బాత్కి అంత రుచి అన్నమాట. ఇలా కలిపేసుకొని ఇక మూత పెట్టుకుంటే మూత పెట్టుకొని, లేకపోతే నార్మల్గానే ఈ టమాటాలు ఎంత అనేవి మెత్తగా మగ్గేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లో అయితే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ టమాటా బాత్ మంచి కలర్ఫుల్గా మంచి కలర్గా కనిపించాలని ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసాను. పసుపు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఈ పసుపుని స్కిప్ చేసేవచ్చు. ఈ పసుపు కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలిపేసుకోండి. ఇలా మిక్స్ అయ్యేటట్లు మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయి అనిపించేటప్పుడు దీంట్లో మీరు ఉప్మా చేసుకునే క్వాంటిటీకి డబల్ క్వాంటిటీ అయినా మీకు ఉప్మా అనేది స్మూత్గా కావాలంటే డబల్ క్వాంటిటీ కంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసుకోండి. నార్మల్గా గట్టిగా కావాలంటే తక్కువ వేసుకోండి. మీరు ఎంత వాటర్ అంటే వాటర్ని బట్టి అలా చూసుకుంటూ రవ్వని యాడ్ చేసేసుకోవచ్చు. ఈ రా నీరు అనేది వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా మరగాలండి. తల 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 మరిగితేనే ఈ ఉప్మాకి అంత రుచి అనమాట. మంచి బాగా మరిగిన తర్వాతనే ఉప్మా రవ్వని మీ ఇష్టం ఉంటే వేయించిన ఉప్మా రవ్వ కూడా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి అలాగే డైరెక్ట్ కూడా నార్మల్ ఉప్మా రవ్వ అంటారు కదా, ఇది కొందరు బొంబాయి రవ్వ కూడా అంటారు. ఈ బొంబాయి రవ్వను కూడా వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. కలపకపోయారంటే ఉండలు కట్టేస్తాయి అన్నమాట. ఉండలు కట్టేస్తే అంత టేస్టీగా అనిపించదు. వేస్తుండగా అలా కలుపుతూనే ఉండాలండి. అలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలాగా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుతుండడం వల్ల ఈ ఉప్మా అనేది అలా ఉండే ఉండలు ఏమీ కట్టకుండా మంచి రుచిగా వస్తుందన్నమాట. నేనైతే కరెక్ట్గా ఇలా దగ్గర పడుతుంది అనేటప్పుడు ఉప్మా రవ్వను వేయడం ఆపేసి ఇంకా మూతని ఈ స్టేజ్లో పెట్టుకున్నా పర్వాలేదు, అలా కలుపుకొని వేయించుకున్నా పర్వాలేదు అనమాట. ఇంకా పలుచగా అనిపిస్తే కొద్దిగా రవ్వను కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. మిక్స్ చేస్తూనే ఉంటే ఉప్మా రవ్వ అనేది మంచిగా ఉండలేమి కట్టకుండా చక్కగా అడుగేం పట్టకుండా బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా చక్కగా దగ్గర పడుతుంది అనే టైం అప్పుడు మూతను పెట్టుకొని లేదా స్టవ్ని అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా చక్కగా మూతను పెట్టేసుకోండి. ఇంకా గట్టి పడిపోయింది అనేటప్పుడు స్టవ్ని ఆపేసి కొంతసేపు తర్వాత చూసామంటే ఇంకా ఈ ఉప్మా అనేది దగ్గర పడిపోతుంది. ఉప్మా అనేది నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉంటేనే నాకు ఇష్టం అండి. కొందరు హార్డ్గా గట్టిగా ఉంటే ఇష్టపడతారు, కొందరు నాకైతే మెత్తగా ఉంటేనే ఇష్టం. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా? మీరు ట్రై చేస్తారు కదా. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. బాయ్.